కొట్టు మీద కోపంతోనే నామినేషన్ వేశాను అంటున్న స్వతంత్ర అభ్యర్థి ఉంగరాల పద్మ. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఒక సాధారణ మహిళ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశారు. కొట్టు సత్యనారాయణ తమ కుమార్తె ఉద్యోగం తీపిచ్చి వేరే వారికి అమ్ముకున్నారని కొట్టు సత్యనారాయణపై స్వతంత్ర అభ్యర్థిగా ఉంగరాల పద్మ పోటీల్లో ఉన్నానన్నారు. అలాంటి మహిళకు సన్మానించుకోవటం ఆనందకరం అని జీకే ఆనంద్ కుమార్ అన్నారు.
తప్పు. ఎలక్షన్ అప్పుడు ఓట్లేరు మా సీట్ గారు లేదు. ఏమండి తమ్ముడు, మీరందరూ ఏంటి ఒకసారి చెప్పండి, ఒక మాట చెప్పాలి. తాళం జేబులు పెట్టుకో, నీ చేతిలో తాళం జేబులు పెట్టుకో, చేతులు ఖాళీ అవ్వాలి, చేతులు ఖాళీ రండి, అలాగే పట్టుకోండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి. చేతులు వేయండి. వేస్తారు. చేతితో అమౌంట్ వాడికి నామినేషన్ నిమిత్తం మీరు ఖర్చు పెట్టిన దానికి మా వంతు సహకారంగా. ఓకే, చాలా సంతోషంగా అనిపించింది. ఏదైతే భారత రాజ్యాంగం ప్రకారం మనందరికీ కూడా ప్రజాస్వామ్య వ్యవస్థలో మనందరం కూడా ఎన్నికల ద్వారా మన ప్రపంచంలో మనందరం కూడా కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం కానీ, మన భవిష్యత్తు నిర్ణయించుకోవడం కానీ రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక హక్కుగా ఓటు హక్కు ఉంది మనకి. ఆ ఓటు హక్కు ప్రతి ఒక్కరూ సద్వినియోగపరుచుకోవాలి. అలాంటి సద్వినియోగపరచుకోవాల్సిన పరిస్థితుల్లో ఇవాళ జరుగుతున్నటువంటి 2024 ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థులుగా పోటీకి వచ్చినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఏదేమైనా స్వతంత్ర అభ్యర్థిగా తనకు జరిగిన అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ ఈ ప్రపంచంలో సామాన్యులు కూడా ఎన్నికల ద్వారా ఒక అభ్యర్థిగా నిలబడగలం, మేము కూడా పోటీ చేసి ఈ సమాజానికి సేవ చేయగలం, మేము కష్టాలు ఉన్నా సరే నా తర్వాత తరానికి కష్టాలు రాకుండా ఉండాలనే ఒక మంచి సదుద్దేశంతో వీడు ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధపడ్డారు.
అలాగే వస్తాను, సెషన్ రోడ్లో ఉన్నాను. ఎన్టీఆర్ బొమ్మ కూడా ఉండరు.
వీరిని నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, మనందరం కూడా వివిధ పార్టీల్లో పనిచేస్తున్నప్పటికీ కూడా వీరు తెలుగుదేశం పార్టీలో కౌన్సిలర్గా పోటీ చేశారు, నేను బీజేపీలో లీడర్గా ఉన్నాను, వీరందరూ జనసేనలో ఉన్నారు, వీరందరూ కూడా అనేక రకాల పార్టీలకి మద్దతుదారులుగా ఉన్నారు.
ఎన్టీఆర్ బొమ్మ, ఎన్టీఆర్ బొమ్మ అది. ఎన్టీఆర్ బొమ్మ, ఎన్టీఆర్ బొమ్మ. శేషన్ రోడ్లో ఉన్నా.
వీరందరూ ఎందుకంటే మనకి పార్టీలకు కూడా అతీతంగా, ఇక్కడ కుల మతాలకు కూడా అతీతంగా అందరూ కూడా ఒకటైనటువంటి ఆలోచనతో వీరిని మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నా. అలాగే వీరు కూడా ఒక స్పష్టమైన మాట మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు డయాస్ మీద చెప్పడం జరిగింది. మరి నేను కూడా ఒక మంచి వ్యక్తికి ఓటేస్తాను, మీరందరూ కూడా అలాంటి వ్యక్తికి ఓటేసుకోండి అని స్వయంగా ప్రకటించినటువంటి వీడి పవన్ కళ్యాణ్కి వేస్తానని చెప్పి ప్రకటించారు.
నా ఓటు కూడా పవన్ కళ్యాణ్.
ఎందుకంటే ఈ ఊరు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో మంచి ప్రభుత్వం కావాలి, మంచి నాయకుడు కావాలంటే ఒక నినాదాన్ని వారు స్వాగతిస్తున్నందుకు వారికి కూడా నేను అభినందన తెలియజేసుకుంటూ మీకు వ్యక్తిగతంగా శుభాకాంక్షలు అమ్మా.
మీరు ఒకసారి మాట్లాడండి.
నాకు చాలా ఆనందంగా ఉందండి. ఈరోజు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. కావాలని నేను పోటీ కావాలని ఆయనతో ఎదుర్కోవాలని నిలబడ్డాను. నేను నాకు నిలబడే స్తోమత లేదు, అధికారము లేదు. అయినా కానీ కావాలని పట్టుదలతో నా కూతురు ఉద్యోగం తీసినందుకు గాను కావాలని పట్టుదలగా నిల్చున్నానండి. ఆయన మీద కోపంతోనే నిల్చున్నాను, నేను కావాలనే నిల్చున్నాను.
ఆవిడ మీద పోరాడుతుంది.
నాకు నాలాంటి ఆడవాళ్ళు, నాలాంటి ఇంకా ఉన్న పేదవాళ్ళకి ఎలాంటి అవాంతరాలు, కష్టాలు నష్టాలు ఎలాంటి ఆటుపోట్లు ఎదుర్కోకుండా ఉండాలని నేను వాళ్ళ కోసమై కొంతవరకు ఈ పోటీలో పాల్గొనడం జరుగుతుందండి.
వెరీ గుడ్, నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. తప్పనిసరిగా మీరు ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఈ ఓటు వేసే వాళ్ళందరికీ ఏం చెప్పదలుచుకున్నారు?
అందరూ తప్పనిసరిగా ఓటేయాలి. శ్రీనన్నకే గ్లాస్ గుర్తుకే ఓటేయమని కోరుకుంటున్నాను.
Very good. ఎందుకని శ్రీనారాయణ గారికి ఏమంటున్నారు?
ఈయనంత దోపిడీదారు కాదు కాబట్టి ఆయన మంచి చేస్తున్నానని నేను నమ్ముతున్నాను సార్.
మంచి జరుగుద్దని ఆశ.
మంచి జరుగుతుందని ఆశిస్తున్నాను.
అవును, అంటే ఇప్పుడు ఉన్నవాడు దోపిడీదారుడు అనే సంగతి ఖచ్చితంగా చెప్పగలం.
నేను ఖచ్చితంగా చెప్తాను సార్.
Very good. ఇది వాస్తవం. ఈ దోపిడీదారుడు చాలా దుర్మార్గుడు. కుటుంబంలో ఉన్న అన్నదమ్ముల మధ్య సమస్య పెట్టగలిగిన వ్యక్తి. ఈ తాడేపల్లిగూడెంలో చరిత్ర కలిగినటువంటి మా కుటుంబంలో అన్నదమ్ముల్లో కానీ, లేకపోతే ఒక అన్నదమ్ములుగా కానీ, ఇవాళ తోటికోడల్లో కానీ, అదేవిధంగా కుటుంబంలో ఒక కనకారావు గారి కుటుంబం అంటే ఒక గౌరవప్రదమైన కుటుంబం. పూర్వం నుంచి ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళం మేము. మా అన్నదమ్ముల మధ్యలో కూడా చిచ్చు పెట్టే తయారైనటువంటి ఈ సన్నాసి, ఇలాంటి సన్నాసి ఎక్కడ ఉండడో అది ఆర్ఓ గారు ఎదుర్కొన్న నేను స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒక నామినేషన్ చేసే సమయంలో ఈ సన్నాసి మాట్లాడిన మాటలు నేను అక్కడే ఖండించాను. ఇవాళ మరొకసారి చెప్తున్నాను, ఇవాళ ఎన్నికల క్యాన్వాసింగ్ వచ్చి కూడా మాలాంటి వ్యక్తులకి ఒక జాతీయ స్థాయిలో అవార్డు పొందినటువంటి వ్యక్తులు సేవారంగంలో నీలా జేబులు చూపించడం కాదే. మరి అలాగే కరోనా సమయంలో అందరూ కూడా కొట్లు కట్టేసి వ్యాపారాలు మానుకుని ఎవరి కాళ్ళు వృత్తులు మానుకుని చీకటి గదులు బతుకుతున్నప్పుడు ఏ కుటుంబానికి ఆ కుటుంబానికి వచ్చి కూడా కష్టమైన సమయంలో కూడా మా వ్యాపారస్తుల దగ్గర నుంచి దాదాపుగా 3 నుంచి 4 కోట్ల రూపాయలు చరిత్ర నీది కాదా అని అడుగుతున్నాను. ఈ రోజు డీజే కొట్టు సత్యనారాయణ పేరు పెట్టి ప్రకటిస్తున్నాం. ఈ కొట్టు సత్యనారాయణ మా అందరి దగ్గర నుంచి 4 కోట్ల రూపాయలు ఆ రోజు కరోనా సమయంలో ఏ రకంగా వసూలు చేస్తున్నావు నువ్వు? నువ్వు దుర్మార్గుడు కాదా అని అడుగుతున్నాం మేము. అదేవిధంగా ఇవాళ తాడేపల్లిగూడెంలో చాలా నీచాతి నీచమైనటువంటి అవినీతికి పాల్పడినటువంటి ఈ మున్సిపల్ కమిషన్ శాంపిల్ని ట్రాన్స్ఫర్ చేస్తే, ప్రభుత్వం స్వయంగా కలెక్టర్ గారు ఆర్డర్ చేసి పాస్ చేస్తే దానికి బాధ్యుడిగా కొంతమంది వ్యక్తుల పేర్లు చెప్తూ వాళ్ళని అవమానించడానికి ప్రయత్నం చేస్తుంటే నువ్వు ఎంత దుర్మార్గుడు అని చెప్పి నేను అడుగుతున్నాను ఈ సందర్భంగా. మరి అదేవిధంగా చెప్తున్నాం, రాబోయే రోజుల్లో నీకు పుట్టగతులు ఉండవు. ఈ తాడేపల్లి నుంచి చీ అని ఉమ్ముతో తోసేస్తుంది, సిగ్గుపడు.
అని చెప్పి నేను సందర్భం తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసుకోవాలి. ఓటు మన హక్కు, ఓటు వేయడం మన బాధ్యత. ఓటు వేయించడం మన బాధ్యత, గురుతర బాధ్యత మీరు అందరూ తీసుకుని ఎక్కువ మంది చేత ఓటు వేయించడం ప్రయత్నం చేయండి. మంచి నాయకుడిని, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఈ మాతృమూర్తికి నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నీకు ఎప్పుడు కూడా మేము భరోసాగా ఉంటాం. ఈ సీనన్న వస్తే, ఈ చక్ర ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో వస్తే, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్రంలో ఏర్పాటు చేస్తే మన భారతదేశం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. మనందరి కష్టాలు తీరుతాయి. కాబట్టి ఈ దేశంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఇలాంటి దుర్మార్గం పాల్గొనడానికి ఎన్డీఏ కూటమిని ఏర్పడిందని కూడా తెలియజేసుకుంటూ నువ్వు మద్దతు పెట్టినందుకు హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటున్నానమ్మా. Thank you very much.
Vote హక్కును వినియోగించుకోవాలి. అందరూ కూడా మనం భాగస్వామ్యం అవ్వాలి, మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి.
ఇలాంటి వారికి అభినందన తెలియజేస్తాను.
ఇలాంటి వారికి మనం అభినందించుకోవాలి. ప్రతి సామాన్యుడు పోటీ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి.
Thank you very much.